Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం గిఫ్ట్స్ ప్రజెంట్ చేయాలి అని అనుకుంటున్నామండి. దానికోసం గివ్ అవే అనేది స్టార్ట్ చేసాం. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ గివ్ అవే 2 రోజులు ప్లాన్ చేసామండి. 2 రోజులు జరగబోతుంది ఈ గివ్ అవే. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గివ్ అవే అనేది ప్లాన్ చేసామండి. 2 రోజులు కూడా 26th, 27th ఈ 2 రోజులు, డిసెంబర్ 26th, 27th ఈ 2 రోజులు గివ్ అవే అనేది జరుగుతుంది మన ఛానల్లో. మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు ప్రతి 1 అవర్కి ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. ప్రతి వీడియోపై కూడా గివ్ అవే అనేది రన్ అవుతుందండి. ఇంతకీ గివ్ అవే అంటున్నారు కదా, గివ్ అవేలో గిఫ్ట్స్ ఏమి ఇస్తున్నారు అనుకుంటున్నారు కదా. ప్రతి వీడియోలో కూడా పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ sarees గిఫ్ట్గా ఇద్దామని అనుకుంటున్నాము. ప్రతి వీడియోపై కూడా మీరు పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ sarees గిఫ్ట్గా గెలుచుకుంటారండి. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ sarees మీరు కూడా గెలుచుకోవాలి అనుకుంటున్నారు కదా, అయితే మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడమేనండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడమే. ఈ రెండు చేసిన తర్వాత, లైక్ అండ్ షేర్ చేసిన తర్వాత సింగిల్ కామెంట్లో మీరు ఎన్నో లైక్ చేశారో ఎన్నో షేర్ చేశారో చెప్పడమేనండి. అంతే, చాలా సింపుల్ కదా. వెంటనే పార్టిసిపేట్ చేయండి. మీరు ఈ వీడియోలో ఏం గిఫ్ట్ గెలుచుకోబోతున్నారో తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎండింగ్లో గిఫ్ట్ ఏం ప్రజెంట్ చేయబోతున్నామో చూపిస్తాము. వెంటనే అందరూ పార్టిసిపేట్ చేయండి. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గిఫ్ట్స్ అనేవి ప్లాన్ చేశాం కాబట్టి గివ్ అవే అనేది న్యూ ఇయర్ రోజు లక్కీ డ్రా లాగా మనకి కామెంట్ సెక్షన్లో ర్యాండమ్గా ఒక కామెంట్ విన్నర్ని సెలెక్ట్ చేసి గిఫ్ట్స్ అనేవి కొరియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే పార్టిసిపేట్ చేయండి. ఇంకా టైం ఉంది కదా, వెంటనే పార్టిసిపేట్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయండి వీడియోని. sarees, మంచి మంచి sarees అనేవి గెలుచుకోండి. ఇలాంటి గివ్ అవేస్ మన ఛానల్లో ఇంకా రన్ అవుతూనే ఉంటాయి ముందు ముందు. అలాంటి గివ్ అవేస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మిస్ కాకుండా మీరు పొందగలరు.
అందరికీ నమస్తే అండి. మాది Sri Harsha Vardhan Handlooms అండి. మా Thatiparthi East Godavari district అండి. మేము 10 సంవత్సరాల నుంచి మా నాన్నగారు షాప్ రన్నింగ్ చేస్తున్నారండి. ఇప్పుడు నేను లాక్డౌన్ అయ్యే వరకు స్కూల్ తీయలేదని నేను ఇది ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ శారీ 400 గడ్డి ప్రింట్, బ్రష్ ప్రింట్ శారీ అండి. ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇప్పుడు ఇలాగ 400 కట్టి వైట్ సిల్వర్ బార్డర్ వస్తుందండి. ఇలాగా ఇది బ్రష్ ప్రింట్ అంటారు, ఇది హ్యాండ్తో వేస్తారు. ఇది ఇలాగా పళ్ళు వచ్చి ఇలా లైన్ వచ్చి సిల్వర్ కలర్లో వస్తుంది. సింపుల్గా పళ్ళు వస్తుంది. ఇలాగా శారీ అంతా అలా వస్తుంది ఫుల్గానే. ఇందులో అవైలబుల్ కలర్స్ బ్లౌజ్ ఇలాగా సిల్వర్, ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇందులో అవైలబుల్ కలర్స్ ఇప్పుడు పెడతాను చూడండి. బ్రష్ ప్రింట్ వస్తాయండి అన్నీ. ఇందులో 20 కలర్స్ వరకు అవైలబుల్గా ఉంటాయండి. దీని కాస్ట్ వచ్చి 1000 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ అండి 100 ఏపీకి తెలంగాణకి అయితే. స్క్రీన్ మీద మా నెంబర్స్ ఉంటాయండి. ఆ నెంబర్ వాట్సాప్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే మేము అవైలబిలిటీ ఉందో లేదో చెప్తాము. అలాగే మా గ్రూప్ లింక్ కూడా కింద ఇస్తాము, అందులో జాయిన్ అవుతూ మీకు రోజుకి అప్డేట్స్ వస్తాయి చూడండి, ఓకేనా?
Hi friends, welcome back to our channel. Another session of give away అండి. ఈరోజు మన ఛానల్లో ప్రతి వీడియోపై గివ్ అవే అనేది రన్ అవుతుంది. గంట గంటకి ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. ప్రతి వీడియోపై గివ్ అవే అనేది రన్ అవుతుంది. గివ్ అవేలో మన ఛానల్లో ఎక్స్క్లూజివ్గా పట్టు ఫ్యాన్సీ డిజైనర్ వర్క్ sarees అనేవి ప్రజెంట్ చేయడం జరుగుతుందండి. దానిలో పార్టిసిపేట్ ఎవరైనా చేయొచ్చు. మీరు కనుక ఈ గిఫ్ట్ని గెలుచుకోవాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా సింపుల్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. సింగిల్ కామెంట్లో మీరు ఎన్నో లైక్ చేశారో షేర్ చేస్తారో చెప్పడమేనండి.
ఇవాళ గిఫ్టింగ్ శారీ వచ్చేటప్పటికి ఇది మనకి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. చూస్తున్నారు కదా, బ్రాడ్ చెక్స్ ప్యాటర్న్ లో కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చి రెడ్ ఇంకా బ్లాక్ కలర్ కాంబినేషన్ లో ఈ శారీ అయితే డిజైన్ చేయడం జరిగింది. మనకి బార్డర్ పార్ట్ చూసుకున్నట్లయితే కడ్డీ బార్డర్ డిజైన్ చేశారు, 1 ఇంచ్ కడ్డీ బార్డర్ ఈ శారీకి. ఓవరాల్ శారీ లుక్ అయితే మనకి ఇదే విధంగా ఉంటుంది, బ్రాడ్ చెక్స్ వచ్చేస్తుంది. మనకి పళ్ళు పార్ట్ చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి కలనేత కలర్ కాంబినేషన్ లో మనకి డిజైనర్ లుక్ ఉండే విధంగా బ్రాడ్ చెక్స్ హారిజాంటల్ లైన్స్ లాగా మనకి పళ్ళు అనేది డిజైన్ చేశారు. పళ్ళుకి టాజిల్స్ కూడా మనకి ఈ శారీకి డిజైన్ చేయడం జరిగింది. ఈ శారీని మీరు గెలుచుకోవాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీరు ఎన్నో లైక్ చేశారో, షేర్ చేశారో. ఇలాంటి గివ్ అవేస్ మన ఛానల్లో ఇంకా ఎన్నో రన్ అవుతూనే ఉంటాయి. ప్రతి వారం ఎప్పుడో ఒక రోజు మేము పెడుతూనే ఉంటాము, ముందు తెలియజేస్తూనే ఉంటాము. దానికి మీరు అప్డేట్గా రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మిస్ కాకుండా మీరు పొందగలరు. Thank you for watching friends.